రామేశ్వరం తమిళనాడులో హిందూ మహాసముద్రము బంగాళాఖాతము సంగమ స్థానంలో కనిపించే చిన్న ద్వీపం. అలా ద్వీపంలో పరమేశ్వరుడు రామనాథ స్వామిగా కొలువుతీరి భక్తులను అనుగ్రహిస్తున్నాడు. దేశవ్యాప్తంగా ఉన్న 12 జ్యోతిర్లింగాలలో ఒకటిగా ప్రసిద్ధి పొందిన ఈ రామనాథస్వామి ఆలయ నిర్మాణం భక్తులను ఆశ్చర్యచకితులను చేస్తే, ఇక్కడ కొలువైన స్వామి స్వరూపం వెనుక ఆసక్తికరమైన కథనం ఉంది. అందుకే రామేశ్వరం ఆధ్యాత్మిక ధామంగాను పర్యాటక ప్రాంతంగాను పేరుగాంచి అటు భక్తులను ఇటు పర్యాటకులను ఆకట్టుకుంటుంది. ఈ ఆలయంలోకి ప్రవేశించి ఇక్కడ తీర్థాలను చుట్టేస్తూ ఆ తర్వాత శిల్పకళా సంపదను వీక్షిస్తూ స్వామిని దర్శించుకోవడానికి కనీసం 4 గంటలు పడుతుంది. ఆలయం ఎంత గొప్పగా ఉంటుందో చెప్పచ్చు. 15 ఎకరాల్లో విస్తరించి నాలుగు వైపులా 4 గోపురాలతో కనిపించే ఈ ఆలయంలోని మూడో ప్రాకారంలో దాదాపు 30 అడుగుల ఎత్తులో 1000కి పైగా స్తంభాలు ఉంటాయి. అందుకే ప్రపంచంలోనే అతి పొడవైన ప్రాకారం కలిగిన ఆలయంగా ఈ గుడి ప్రసిద్ధిగాంచింది. ప్రారంభంలో కేవలం గడ్డిపాక రూపంలో ఉన్న ఈ ఆలయాన్ని ఇంత అద్భుతంగా నిర్మించడం వెనుక ఎందరో రాజుల కృషి ఉంది. అంతటి విశిష్ట కలిగిన ఆలయంలో స్వామి ఎలా కొలువు తీరాడంటే, త్రేతాయుగంలో సీతాదేవిని అపహరించిన రావణాసురుడిని సంహరించేందుకు శ్రీరామచంద్రుడు వానర సైన్యంతో కలిసి రామేశ్వరం నుంచే రామసేతు నిర్మించి శ్రీలంకకు చేరుకున్నాడు. రావణ సంహారం అనంతరము రాముడు సీతాదేవి, లక్ష్మణుడు, హనుమంతుడు, సుగ్రీవుడితో కలిసి అయోధ్య ప్రయాణమవుతూ ఇక్కడ సేద తీరాడట. ఆ సమయంలో మహాజ్ఞాని శివభక్తుడు అయిన రావణ బ్రహ్మను సంహరించినందుకు బాధపడుతూ తనకు బ్రహ్మహత్యా పాతకం చుట్టుకోకుండా పరిష్కారం చూపమని మహర్షులను అడిగాడట. అంతా కలిసి శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించమని సలహా ఇవ్వడంతో కైలాసానికి వెళ్ళి శివలింగాన్ని తీసుకురమ్మంటూ రాముడు హనుమంతుడిని ఆదేశించాడు. అయితే ముహూర్త సమయం దగ్గర పడుతున్నా హనుమంతుడు రాకపోయేసరికి సీతాదేవి సముద్రపొడ్డున ఇసుకతో శివలింగాన్ని తయారు చేయడంతో రాముడు ఆ శివలింగానికే పూజలు జరిపించాడు. ఆ తర్వాత శివలింగంలో వచ్చిన హనుమంతుడి విషయం తెలిసి అలగడంతో రాముడు రెండింటిని ప్రతిష్ఠించి మొదట హనుమంతుడు తెచ్చిన శివలింగాన్ని దర్శించుకోవాలని నియమాన్ని పెట్టాడు. అందుకే ఇప్పటికీ హనుమంతుడు తెచ్చిన శివలింగానికి పూజలు నైవేద్యాలు జరిపాకే రామలింగానికి పూజలు చేస్తారు అర్చకులు. ఈ రెండు శివలింగాలు కలిసి కలిగిన అరుదైన ఆలయంగాను ఈ గుడి గుర్తింపు సాధించింది. అలా రాముడు ప్రతిష్ఠించిన రామనాథస్వామి జ్యోతిర్లింగంగా పూజలు అందుకుంటుంది. రామేశ్వరంలో మొత్తం 64 బావులు ఉంటే వాటిల్లో ఆలయంలో ఉన్న 22 అతి ప్రధానమైనగా చెబుతారు. రావణ సంహారం అనంతరం రాముడు అమ్ముల పొదిలో మిగిలిన 22 బాణాలతోనే ఇక్కడ 22 బావులను సృష్టించాడని అంటారు. ఇక్కడికి వచ్చే భక్తులు మొదట సముద్రపు ఒడ్డునున్న అగ్నితీర్థంలో స్నానమాచరించాకే ఆలయంలోకి వెళ్తారు. అలాగే ఆలయం లోపల ఉన్న ఇతర తీర్థాలన్నింటిలో కాకపోయినా ఒకటి రెండింటిలోనైనా స్నానం ఆచరించవచ్చు. ఈ తీర్థాలన్నీ సముద్రపు ఒడ్డున ఉన్నా కూడా ఒక్కో బావి నీటికి ఒక్కో రుచి ఉంటుంది. కొన్ని బావుల్లో నీరు తీయగాను ఉండటం విశేషం. ప్రతి తీర్థానికి ఆయుర్వేద సుగుణాలు ఉంటాయని చెబుతారు. ఈ తీర్థాలకు సావిత్రి, గాయత్రి, సరస్వతి, నల, నీల, సూర్య, చంద్ర, గంగా తదితర పేర్లు ఉన్నాయి. తీర్థాల్లో స్నానం ఆచరించిన భక్తులు మొదట హనుమంతుడు తెచ్చిన శివలింగాన్ని దర్శించుకున్నాకే జ్యోతిర్లింగాన్ని పూజిస్తారు. శివలింగాలు దర్శనమయ్యాక పర్వతవర్ధినిగా పూజలు అందుకుంటున్న పార్వతీదేవి మందిరానికి వెళ్తారు. ఆ తర్వాత విఘ్నేశ్వరుడు, విశాలాక్షి, విష్ణుమూర్తి, మహాలక్ష్మి, సంతాన సౌభాగ్య గణపతి, నటరాజ నవగ్రహ మండపము, వల్లి దేవసేన సమేత కార్తికేయుడు తదితర దేవతామూర్తులను దర్శించుకోవచ్చు. ఆలయ ప్రాకారంలో నడిచే భక్తులు మహర్షులు ప్రతిష్ఠించిన 108 శివలింగాలను చూసి మంత్రముగ్ధులవుతారు. రామలింగ ప్రతిష్టను తెలియజేసే మందిరం ఉంది ఇక్కడ. మండపంలోని నంది విగ్రహం దాదాపు 15 అడుగులు ఎత్తుంటుంది. హనుమంతుడి విగ్రహం శ్రీలంక వైపు చూస్తున్నట్లు కనిపిస్తుంది. ఇక్కడున్న లక్షణ తీర్థంలో పితృతర్పణ కార్యక్రమం నిర్వహిస్తారు. ఆలయ ప్రాంగణంలో ఏడాది మొత్తం జరిపే పూజలు ఒకటైతే, ప్రత్యేక పర్వదినాల్లో నిర్వహించే ఉత్సవాలు మరొకెత్తు. ముఖ్యంగా మహాశివరాత్రి సందర్భంగా 10 రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించి దేవతామూర్తుల్ని పురవీధుల్లో ఊరేగింపు, అభిషేకాలు, దీపాల అలంకరణ చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. అలాగే జూలై, ఆగస్టు నెలల్లో కళ్యాణం పేరుతో 17 రోజులు ప్రత్యేక ఉత్సవాలు జరుగుతాయి. ఈ సమయంలో జరిగే రామనాథస్వామి పర్వతవర్ధిని ఇతర సాంస్కృతిక కార్యక్రమం చూసి తరించాల్సిందే. శరన్నవరాత్రులు నటరాజ సింహాసన దర్శనము, రామలింగేశ్వర పురస్కరించిన ప్రత్యేక ఉత్సవము, ఆరుద్ర దర్శనం పేరుతో విశేషమైన కార్యక్రమాలు, శ్రీరామనవమి ఇలా ఏడాది మొత్తం ఎన్నో వేడుకలు జరుగుతాయి ఇక్కడ. రామేశ్వరానికి వచ్చే భక్తులు కేవలం స్వామి దర్శనంతోనే వెనుతిరిగి వచ్చేయరు. ఇక్కడ ఉన్న ధనుష్కోటి, పాంబన్ వంతెన, తేలే ఇటుకలు, గంధమాధవ పర్వతాన్ని సందర్శించుకుంటారు. రాముడి పాదకులు ఉండే గంగమాధవ పర్వతం పైకెక్కితే రామేశ్వరం మొత్తం కనిపిస్తుంది. రామేశ్వరంలోని సముద్రానికి శాంత సముద్రం అని పేరు. అలల ఉధృత లేని సముద్రాన్ని ఇక్కడ మాత్రమే చూడొచ్చు. రామేశ్వర యాత్రను ఒక పద్ధతి ప్రకారం చేస్తే పుణ్యక్షేత్రాలన్నింటినీ దర్శించినంత ఫలితం దక్కుతుంది. భక్తులు మొదట వారణాసికి వెళ్ళి కాశీ విశ్వనాథుడిని పూజించి అక్కడి నుంచి గంగా జలాన్ని తీసుకుని వచ్చి రామేశ్వరంలో శివుడికి అభిషేకించాలి. మళ్ళీ ఇక్కడున్న ఇసుకను తీసుకెళ్లి కాశీలోని గంగలో కలపాలని అంటారు. పైగా భారతదేశంలో ఉన్న నదులన్నీ ఇక్కడున్న బావుల అంతర్భాగం నుంచే ప్రవహిస్తాయని చెబుతారు. అందుకే రామనాథ స్వామిని దర్శించుకుంటే సమస్త యాత్రా ఫలితం కలుగుతుందని ప్రతీతి.